ఆకాశవాణి ప్రపంచ ప్రసార మాధ్యమాలలో తనదైన ప్రత్యేకతను చాటుకుంది. తొంభై ఏళ్ళ చరిత్ర కలిగిన ఆకాశవాణి ప్రపంచ ప్రసార మాధ్యమాలు తనదైన ప్రత్యేకతను చాటుకుంది. దీని గురించి చూద్దాం. ప్రతి ఒక్కరి సంక్షేమం, ప్రతి ఒక్కరి జీవన సౌఖ్యం కోసం నిరంతర కృషి చేస్తూ సూ సూర్యచంద్రులతో పోటీ పడుతూ జ్ఞాన వినోదన సమాచార త్రివేణిగా వెలుగొందుతున్న ఆకాశవాణి మాట లేనిదే మనిషి లేడు. భావ వ్యక్తీకరణకు, సమాచార పంపిణీకి, మానసిక ఉల్లాస మానసిక ఆనందానికి వేదికగా నిలిచిందనమాట. మనిషికి మనిషికి వారధిగా ఆకాశవాణి నిలిచింది. తొంభై ఏళ్ళ పాటు అలాంటి వారధిగా విశ్వసనీయతకు మారుపేరుగా ప్రసార భారతి ప్రసారం తనకు తానుగా సులభం, సరళంగా, వైవిధ్యం విస్తృతంగా ఆకాశవాణి ద్వారా అందుబాటులోకి వచ్చిందనమాట. తొంభై ఏళ్ళ క్రితం ఆరంభమైన ఆకాశవాణి ప్రపంచ ప్రసార మాధ్యమాల్లో ఒక తరాన్ని తట్టి లేపిన రేడియో సిగ్నేచర్ ట్యూన్ ప్రజలకు ఎంతో మేలు చేసింది. భక్తి రంజనితో ప్రశాంతంగా ఆధ్యాత్మిక శబ్దాలను పట్టుకుని పొలానికి బయలుదేరే రైతు మేళలో శబ్దాన్ని కూడా ఇచ్చిందనమాట. ఆకాశవాణి వార్తా విహికలు, ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ వార్తలు ఒకవైపు, కరెంట్ అఫైర్స్, శాటిలైట్ వంటి ఆంగ్ల కార్యక్రమాలు, వార్తా వ్యాఖ్యలు, జిల్లా సమాచార లేఖలు, ఎఫ్ఎం, రెయిన్బో న్యూస్ బులెటిన్లు, ప్రత్యేక వార్తా కథనాలు ప్రతిరోజు నిత్య సత్యాలుగా, శబ్ద సాక్ష్యాలుగా అందిస్తూ వస్తున్న వార్తా విభాగం ఇప్పుడు న్యూస్ డివిజన్గా సేవలు అందిస్తుంది. నాటకాలు, నాటికలు, రూపకాలు, ప్రత్యక్ష వ్యాఖ్యానాలు, ప్రత్యక్ష ప్రసారాలతో బాలబాలికలు, యువత, మహిళలు, కర్షకులు, కార్మికులు, వయోధికులు ఇలా అన్ని వయో వయో వర్గాలకు రేడియో కుటుంబ నేస్తంగా నిలిచింది. లలిత, జానపద, శాస్త్రీయ సంగీత ప్రక్రియకు ప్రేమగా తన గాలి భుజాలపై మోసుకుంటున్న పాట పల్లకిని రేడియో తెలుగుతో పాటు అనేక ఇతర భాష ప్రసారాలతో తెలుగు శ్రోతలను అలరిస్తూ ఆకాశవాణి కేంద్రాలు ఒక్కసారిగా మించి మరొకటి అద్భుత కార్యక్రమాలు అందిస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా వందలాది ఆకాశవాణి కేంద్రాలు వివిధ భాషల్లో వైవిధ్యమైన కార్యక్రమంతో శబ్దకాంతులు పంచుతున్నాయి. వివిధ ప్రసార మాధ్యమాలు, సామాజిక మాధ్యమాల జోరులో సైతం తనదైన శైలిలో తొంభై సంవత్సరాలుగా రేడియో నేటికి మొబైల్ యాప్ న్యూస్ అనే ఏగా విశ్వాస వాహిని శ్రోతలు చేరుకునే ఉంటుంది. మనం పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ పేరిట బొంబాయిలో మొదలైన ఒక ప్రైవేట్ కంపెనీ ఆల్ ఇండియా రేడియోగా ప్రభుత్వ అధీన సంస్థగా సర్వప్రస్థానం ప్రారంభించిందన్నమాట. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ పేరుతోటి బొంబాయిలోని ప్రైవేట్ కంపెనీగా మొదలైంది ఆల్ ఇండియా రేడియో. ప్రస్తుతం ఆల్ ఇండియా రేడియోగా ఉందన్నమాట. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి వివిధ భారతిగా ఇది చెప్తున్నారు అనమాట. ప్రతి నెల చివరి ఆదివారం దేశంలో అన్ని ఆకాశవాణి కేంద్రాల నుంచి ప్రసారమయ్యే మన్ కీ బాత్ వినని వారు ఉండరు. భారత ప్రధానమంత్రి మోదీ యావత్ దేశంలో మారుమూలలో జరుగుతున్న నిర్మాణాత్మక కార్యక్రమాలు ఒకటి చేస్తూ యువతను, మహిళలను నూతన ఆవిష్కరణ ప్రోత్సహించడానికి, దేశ సమగ్రతను బలోపేతం చేయడానికి, మన దేశాన్ని ప్రపంచ వేదికపై నిలపడానికి మన్ కీ బాత్ ప్రసారాలని చెప్తూ అందిస్తున్నమాట. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు అందరికీ సులభంగా అందుబాటులో ఉండే ప్రసార సాధనాల్లో రేడియో ముందుంటుంది. భాషను, యాసను కాపాడుతూ సాహితీ పిపాసను పెంపొందించడం నాటి నుంచి నేటి వరకు రేడియో ప్రభావితమైన సాధనం. ప్రసార భారతి ఆర్కెస్ట్రా విభాగం మహనీయుల రికార్డింగ్ను భద్రపరిచి మనకు అందిస్తున్నది. శాస్త్రీయ, జానపద, లలిత సంగీత, నాటక కళాకారులు ఆకాశవాణి గ్రేడింగ్ని ప్రామాణికంగా తీసుకుని రేడియో ద్వారా ఇతర ప్రసార మాధ్యమాలుగా మారుతున్నారు. ఆకాశవాణి హైదరాబాదు, కడప, విజయవాడ, విశాఖ కేంద్రాలుగా తోడుగా తెలుగు గాలి శబ్ద పరిమాణంతో నింపుతున్న స్థానిక తెలుగు రేడియో కేంద్రాలు బట్టి వరంగల్, ఆదిలాబాదు, నిజామాబాద్, కొత్తగూడెం, అనంతపురం, తిరుపతి, కర్నూలు, మార్కాపురం వంటి లోకల్ రేడియో స్టేషన్లు మొబైల్ యాప్ మాధ్యమాలకు లోకల్ టు గ్లోబల్ వోకల్గా వినిపిస్తున్నాయి. ప్రసారమే ప్రారంభమైన స్థానిక సాధన ఆకాశవాణి ప్రసారం నిత్యం నూతనం కొనసాగుతుంది అని ఆశిద్దాం. ఈ విధంగా ఆకాశవాణి తొంభై సంవత్సరాలు పూర్తి చేసుకుందనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.